మనకు ఎల్లుండే tholi ekadhasi. ekadhasi రోజున ఇలా ఈ ఆకుపై deepam పెట్టండి చాలు, మీకున్న ఘోరమైన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీకు అదృష్టం అనేది పట్టేస్తుంది. మీకు నాలుగు వైపుల డబ్బు అనేది దూసుకు వస్తుంది. కాబట్టి ekadhasi అంటేనే పవిత్రమైన రోజు. కాబట్టి ఇలా పవిత్రమైన రోజు ఇలా ఈ ఆకుపై deepam పెట్టండి చాలు, మీ యొక్క కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి అదృష్టం పడుతుంది. చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఇలా tholi ekadhasi రోజున ఇలా deepam పెట్టండి చాలు, మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు ఫలితం అనేది వస్తుంది. మీరు ఈ దీపాన్ని పెట్టడం వల్ల మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇలా tholi ekadhasi రోజున ఇలా deepam పెట్టండి చాలు, మీకున్న కష్టాలు ఇరవై నాలుగు గంటల్లో తొలగిపోయి మీకు రాజయోగం ఏర్పడుతుంది. చాలామందికి చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ తొలగించుకోవాలంటే ఈ ekadhasi రోజున ఈ చిన్న దీపాన్ని పెట్టండి చాలు. ఈ ఆకుపై deepam పెట్టడం వల్ల మీకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది తప్పక కలుగుతుంది. కాబట్టి ఏ ఆకుపైన deepam పెట్టడం వల్ల మనకున్న కష్టాలు తొలగిపోయి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దేవశయని ఏకాదశినే tholi ekadhasi అని కూడా అంటారు. ఇది ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ekadhasi. దీనినే శయని ekadhasi, ఆషాఢ ekadhasi, మహా ekadhasi, పద్మ ekadhasi అని కూడా అంటారు. ఇది ఎంతో పవిత్రమైన ఈ ekadhasi రోజున కొన్ని పనుల గురించి తెలుసుకుందాం. దేవశయని ekadhasi లేదా tholi ekadhasi అత్యంత పవిత్రమైన రోజు. ఏకాదశులలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పదకొండవ రోజున tholi ekadhasi జరుపుకుంటారు. మన పురాణాల ప్రకారం ఈ రోజు నుండి కార్తీక శుద్ధి ekadhasi వరకు విష్ణువు క్షీరసాగరంలో పాలకడలిపై విశ్రాంతి తీసుకుంటాడానికి వెళ్ళి నాలుగు నెలల కాలానికి చతుర్మాసం అని అంటారు. శ్రీహరి విశ్రాంతిలో ఉండే ఈ నాలుగు నెలల కాలాన్ని చాలా పవిత్రంగా భావించి చతుర్మాస దీక్షను చేస్తారు. ఎంతో పవిత్రమైన ఈ నాలుగు నెలల్లో వచ్చే ప్రతి ఏకాదశిలో భక్తి శ్రద్ధలతో లక్ష్మీ సమేతంగా శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం ఎంతో శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ tholi ekadhasi రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు కల్లాపి జల్లి ముగ్గులు వేసుకొని అలాగే గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు అలాగే పూలని అలంకరించుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు పూలతో అలంకరించుకోవాలి. స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం ఆచరించి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంట్లోని పూజ మందిరాన్ని, పూజ సామాగ్రిని దేవుడి చిత్రపటాలను శుభ్రం చేసుకొని గంధం కుంకుమలతో తాజా పువ్వులతో అలంకరించుకోవాలి. ఇలా మీరు పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి ఈరోజు ఎంతో ఇష్టంగా తొలి పండుగ కనుక పాలు పొంగించుకొని పాయసం, గుగ్గిలం పేల పిండిని నైవేద్యంగా సమర్పించి దీపధూప నైవేద్యాన్ని సమ స్వామికి సమర్పించాలి. అలాగే ఈరోజు వీలున్న వారు ఉపవాసం చేయడం కూడా విశేషమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజున బియ్యం, బట్టలు, నీరు దానం చేయడం వల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈరోజు చేసే దానం ఏదైనా మహాపుణ్యాన్ని లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు స్తోమత బట్టి మీరు దాన ధర్మాలు చేయండి. మీకున్న పాపాలన్నీ తొలగిపోయి మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. సాధారణంగా కొంతమంది ప్రతి ఏకాదశి తిథుల్లో అన్నం తీసుకోరు. ఉపవాసం లేని వారు విశేషించి ఈ ఏకాదశి తిథి రోజు అన్నం తీసుకోకుండా పప్పులు, పండ్లు తినవచ్చు. ఇది మీకు ఏకాదశి ఫలాన్ని అందిస్తుంది. అలాగే ఈరోజు చేయకూడని పనుల్లో ముఖ్యమైనది తామసిక ఆహారాన్ని తినవద్దు. ఏకాదశి రోజున సాత్విక ఆహారం తీసుకోవాలి. మాంసం, ఉల్లి, వెల్లుల్లి మొదలైన తామసిక ఆహారం తీసుకోకూడదు. ఎందుకంటే ఇవి శరీరంలో రోజు గుణాన్ని పెంచి మనసులో ప్రతికూల ఆలోచనలకు దారితీస్తుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున ఇలాంటి ఆహార పదార్థాలు తినవద్దు. ఈరోజు బ్రహ్మచర్యం అనుసరించండి. వ్యక్తి తమ శరీరం మరియు మనసుపై ఎల్లప్పుడూ నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం. మనసుని భగవంతుని నామస్మరణంతో నిగ్నమై ఉండాలి. ఈ రోజున విష్ణు మంత్రాలను పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఈరోజు జపించవలసిన విష్ణు మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయే అని మీరు పఠించే విష్ణు మంత్రాలు మీకు ఏక రోజున మీకు ఇలా పఠించడం వల్ల మీకు ఎంతో పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన ఏకాదశి రోజున ఇలాంటివి పాటించాలి. అప్పుడే మనకు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అనేది తప్పక కలుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి అంటేనే పవిత్రమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజున నియమ నిష్టలతో శ్రీ మహావిష్ణువుని పూజించాలి. అప్పుడే మనకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి ఎలా దీపం పెడితే మనకున్న సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు మనం తెలుసు.
ఇలాంటి పవిత్రమైన ekadhasi రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా సరే ఇలా దీపం పెట్టండి చాలు. మీకు ఈ ఆకుపై దీపం పెట్టినట్లయితే మీకున్న కష్టాలు కూడా తొలగిపోయి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీరు అపేర కోటీశ్వర్లుగా మారిపోతారు. మీ దరిద్రమంతా తొలగిపోయి మీరు కోరిన కోరికలు తీరుతాయి. మీకున్న జాతకంలో దోషాలు తొలగిపోయి మీరు ఏది పడితే అది పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాదు, ఈ ekadhasi రోజున ఈ ఆకుపై దీపం పెట్టడం వలన మీకు రాజయోగం ఏర్పడుతుంది, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. మరి ఈ ekadhasi రోజున ఇలా దీపం పెడితే మనకు మనకున్న కష్టాలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం ఎలా వర్తిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ ekadhasi రోజున సంధ్యా సమయంలో ఈ దీపాన్ని veliginchandi. ఈ దీపం వెలిగించడం వల్ల మీకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే రెండు రావి ఆకులను తీసుకొచ్చుకోండి. మీరు ఉదయం సమయంలోనే రావి ఆకులను తీసుకొచ్చి శుభ్రమైన దగ్గర ఉంచి వాటిని సాయంత్రం సమయంలో శుభ్రంగా కడిగి ఆ ఆకుకు నాలుగు వైపుల గంధం బొట్లు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత దాని మీద మట్టి ప్రమిదలను పెట్టి రెండు వత్తులుగా ఒకటిగా చేసి నువ్వుల నూనె కానీ నెయ్యి నూనె కానీ స్వచ్ఛమైన నూనెను పొయ్యండి. ఇలా పోసి ఆ దీపాన్ని veliginchandi. అలాగే ఆ మట్టి ప్రమిదకు పసుపు కుంకుమలను పెట్టి రెండు పుష్పాలను పెట్టండి. అలాగే కొన్ని అక్షంతలను కూడా ఆ దీపం మీద పొయ్యండి. ఇలా ఎవరైతే ekadhasi రోజున సంధ్యా సమయంలో ఇలా రావి ఆకుపై దీపం పెట్టినట్లయితే లక్ష్మీనారాయణ అనుగ్రహంతో మీ కష్టాలు పోయి మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. కాబట్టి ekadhasi రోజు ఉపవాసాలు పూజలు ఏమి చెయ్యకపోయినా సరే ఇలా ఈ ఆకుపై దీపం పెట్టండి చాలు, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా ఆ దీపం అనేది ఆ స్వామివారి యొక్క ఫోటో ముందు పెట్టి మీరు మీకున్న సంకల్పం చెప్పుకొని, అంటే మీకున్న కష్టాలు బాధలు చెప్పుకొని ఈ దీపాన్ని veliginchandi చాలు. ఇక మీ కష్టాలన్నీ ఇరవై నాలుగు గంటలు తొలగిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం మీకు కలుగుతుంది.